జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి తృతీయ వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా తేదీ 23 ఆదివారం నుంచి అంకురార్పణ ప్రారంభమవుతుంది. మరియు సోమవారం రోజున ఉదయము గరుడ కళ్యాణం ఉంటుంది, యాగశాల ప్రవేశం ఉంటుంది. గరుడ కళ్యాణం తర్వాత సంతానం లేని వారికి సంతానం కొరకు స్వామివారి గరుడ ప్రసాదం ఉంటుంది. కావున ఎవరైనా సంతానార్థులు కావాలనుకున్న వారు సోమవారం ఉదయం 9 గంటల వరకు ఆలయానికి రావాల్సిందిగా కోరుచున్నాము. మరియు అదేవిధంగా తెల్లవారుజామున మంగళవారం రోజు తేదీ 25 రోజున మనకు స్వామివారి శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఉదయము 11 గంటల నుంచి ఆ యొక్క కార్యక్రమం, కళ్యాణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అదేవిధంగా కళ్యాణానంతరము ఆలయంలో అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ ఆ యొక్క స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొంది ఆ యొక్క అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.